గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఒక నిమిషం సరే మేము పుస్తకంలో శ్వేత పత్రంలో కొంత సమాచారం ఇచ్చాం కానీ వారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని ఎక్కడ చెప్పలే అందులో నీతి ఆయోగ్ వాళ్ళు వచ్చి చెప్పారు ఒక నిమిషం ఉండండి ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పాము అందులో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని అందులో మెన్షన్ చేశాను నేను లేదే మీరు మాట్లాడుతూ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే వినండి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు చెప్పారు ఏదో ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేకుండా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది నీతి ఆయోగ్ గారు చేశారు మేమే ఇచ్చారని మందుని చెప్తా ఉన్నాడు నేను సరే సమానం చెప్తాము అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు చెప్దాం కూర్చున్నాను దయచేసి ఈ రకంగా సభ సభని తప్పుగా పట్టించేటట్టు స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఆ గౌరవ సభ్యుడికి చెప్పండి గౌరవ సభ్యుడికి చెప్పండి దయచేసి కూర్చోవాలని చెప్పి ఒక్క నిమిషం సార్ గౌరవ సభ్యులకు చెప్పండి గౌరవ సభ్యుడు చెప్పండి సభ మొదలైనప్పుడు చూస్తూ ఉన్నాను పదే పదే తన కుర్చీలోంచి లేచి వచ్చి ఇదేదో మార్కెట్లో జనం మీద పడిపోయి దాడి చేయటానికి పోయినట్టుగా వచ్చే కార్యక్రమం చూస్తూ ఉంటే ఇది సభకి శోభ నివేద అధ్యక్ష ఇస్ నాట్ కరెక్ట్ సభలో కొన్ని సాంప్రదాయాలు నిబంధనలు ఉంటాయి దయచేసి మీరు మాట్లాడే మేము మాట్లాడే నేను చెప్పే వినండి ఇట్లా వచ్చి ఇట్లా రావటం ఇది సభ గౌరవం తెలియదు సభకి దయచేసి ఇట్లా ప్రవర్తించబాగం చెప్పాలనుకుని చెప్పండి గంటలు చెప్తున్నారు చాలా స్పష్టంగా చెప్తున్నాం అంతేగాని లేచి వచ్చి ఓ ఉరికి వస్తే ఏమైనా భయపడేవాళ్ళు ఎవరు లేరు భయపడరు వాళ్ళంతా సీనియర్ సభ్యులే అందరికీ తెలుసు వాస్తవాలే మాట్లాడుతూ ఉంటారు దయచేసి సభ్యుని త్వరగా ముగించమని చెప్పండి ఎప్పటికే చాలా సమయం ఇచ్చాం వారు చెప్పిన అన్నింటి అంశాలకి నేను మాట్లాడేటప్పుడు సమాధానం చెప్తాం